Make My Baby Genius School.
మా బాబు పేరు ధన్వీరు, తను ఎల్కేజీ చదువుతున్నాడు. యాక్చువల్గా ఈ స్కూల్లో మా బాబు వచ్చి ఫిఫ్త్ స్టూడెంట్ అండి మా ఇంట్లో. అంటే అందరూ పిల్లలు పుట్టి స్కూల్కి వెళ్ళే ఏజ్లో స్కూల్ని వెతుక్కుంటారనమాట.
దగ్గర.
కానీ మేము అలా కాదు, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే మేము డిసైడ్ అయిపోయాము మా బాబు స్కూల్ అని. ఎందుకంటే స్కూల్ గురించి మాకు బాగా తెలుసు కాబట్టి. అంటే యాక్చువల్గా నాకు మ్యారేజ్ అయిన ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు నేను మా వదిన వాళ్ళ బాబు స్కూల్లో చదివేవాడు, హాస్టల్లో ఉండేవాడు. నేను వచ్చి వాడిని చూస్తూ ఉంటాను అనమాట. అప్పుడు ఈవినింగ్ సెవెన్కి అలా ఆఫీస్ అయ్యి, ఆఫీస్ అయిన తర్వాత ఈవినింగ్ సెవెన్ సెవెన్ ఆ టైం ఉన్నప్పుడు నేను వస్తూ ఉంటాను స్కూల్కి, బాబు ఎలా ఉన్నాడు అని చూసి వెళ్దామని. అప్పుడు బాబు చిన్న చిన్న పిల్లలు ఉంటారు, అంటే త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఉంటారు పిల్లలు. వాళ్ళు ఏం చేస్తారంటే బాల్ ఉంటుంది కదా, దాన్ని మనం రొటేట్ చేస్తాం కదా, త్రీ ఫోర్ బాల్ వేసుకుంటా. ఒక ఫోర్ ఇయర్స్ పాప ఆ బాల్ వేసుకుంటా రొటేట్ చేసుకుంటా వెళ్తుంది అనమాట. దాన్ని నేను చూస్తూ ఉన్నాను. అసలు మనకు రాదు కదా, అవి మనమే ట్రై చేయలేము. కానీ ఆ పాప చేస్తూ ఉంది, నేను ఆ పాపని చూస్తూ ఉన్నాను. మళ్ళీ ఆ సెవెన్ ఆ టైంలో వాళ్ళ స్కూల్ అయిపోతుంది. యాక్చువల్గా ఏమన్నా ఆడుకోవచ్చు, కానీ ఆ టైంలో కూడా పిల్లలకి ఏదో ఒకటి నేర్పిస్తున్నారు. అంటే ఊరికే కాదు కదా, కాన్సన్ట్రేట్ ఉంటేనే మనం దాన్ని బాల్ రోల్ చేసుకుంటా పెట్టుకోగలుగుతాం. ఆ పాప చేస్తుంది, నేను చూసుకుంటున్నాను. మా ఇంట్లో ఫిఫ్త్ స్టూడెంట్ అంటున్నాను కదా మా బాబు, ఫోర్త్ ఒక అమ్మాయి విజయవాడ నుంచి వచ్చిందనమాట అమ్మాయి. ఆ పాపకి ఇప్పుడు ట్వంటీ ఇయర్స్, కానీ ఆ పాప సిక్స్టీన్ ఇయర్స్ వరకు ఏ మాట మాట్లాడలేదు, అంటే పలకలేదు మాట. ఆ పాపను తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. టూ ఇయర్స్ ఉంది ఆ పాప, ఇప్పుడు అన్నీ మాట్లాడగలుగుతుంది. అంటే నత్తిలాగా ఉంటుంది అనమాట స్టార్టింగ్లో, ఇప్పుడు అలా కాదు, ఫ్రీక్వెంట్గా మాట్లాడగలుగుతుంది ఆ పాప. ఇప్పుడు ఆ పాప అయ్యాక మేమేమంటే మా బాబు పుట్టాక ఇక్కడ తీసుకొచ్చి మేము వేసాము. నాకు యాక్చువల్గా తెలుగు రాదు, నా బార్న్ బ్రాటప్ అంతా చెన్నై, చదవడం అలా ఏం రాదు. ఇప్పుడు బాబు ఎల్కేజీ స్టూడెంటే, కానీ నేను నేర్పించాల్సింది వాడు నాకు నేర్పిస్తాడు. ఇప్పుడు అచ్చులు అల్లులు అంటున్నారు కదా, అవి నేను నేర్చుకున్నాను ఎల్కేజీ బాబు దగ్గర. ఇప్పుడు సార్ అంటున్నాడు సెల్ఫ్ లెర్నింగ్ అవన్నీ. యాక్చువల్గా మా బాబు ఎల్కేజీలో నాకు టీ టీచింగ్ చేస్తున్నాడు, నేను వాడి దగ్గర నుంచి నేర్చుకుంటున్నాను. సార్ చెప్తున్నారు కదా తెలుగులో స్పెషల్ మెథడ్స్ ఉన్నాయి అనేసి, ఆ స్పెషల్ మెథడ్ వాడికి మాత్రమే కాదు నాకు యూస్ అవుతుంది. నేను మా మ్యారేజ్ అయిన కొత్తలో మా హస్బెండ్ ట్రై చేసేవాళ్ళు, నేర్చుకో చదువుకుంటే బస్సులో ఊరు వెళ్ళాలన్నా ఆ బస్సు ఏమని తెలియదు, వెళ్ళి కండక్టర్ని అడగాలన్నమాట. అది ఆ బస్సు ఎక్కడికి వెళ్తుంది, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఆ బస్సు ఎక్కడికి వెళ్తుంది అని అడగాలి. ఇప్పుడు తను నేర్పించాను, ట్రై చేశారు కానీ రాలేదు. కానీ నాకు బాబు నేర్పించారు. అది ఎలా అంటే స్కూల్ బట్టి. ఇప్పుడు మనం బేబీ జీనియస్గా ఉండాలంటే మనం స్కూల్ని ఫస్ట్ బెస్ట్గా చూసుకోవాలి. స్కూల్లో లెర్నింగ్ మాత్రమే కాదు, యాక్టివిటీస్ అన్నీ కూడా ఉంటాయి కదా, దాన్ని బట్టి మన పిల్లలు ఎలా బెస్ట్గా రావాలి మనం నిర్ణయించుకోవాలండి. Thank you.
Thank you madam. Madam గారు ఒక పాయింట్ రైజ్ చేస్తారు కాబట్టి ఒక చిన్న విషయం చెప్దామన్న ఉద్దేశంతో చెప్తున్నానండి. ఇది మామూలుగా టీచర్స్కు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు చెప్తూ ఉంటామండి.
ఇప్పుడు మనం స్టార్ట్ చేసినటువంటి లాంగ్వేజ్ నేర్చుకోవడంలో ఒక ఉద్యమం అనొచ్చండి దీన్ని. ఎందుకలా అంటే మనం ఇప్పుడు పిల్లలకు ఏ మెథడ్ ద్వారా అయితే మనం నేర్పించామో ఆ మెథడ్ ద్వారా వాళ్ళు వాళ్ళకన్నా చిన్న వాళ్ళకు నేర్పించుకోవచ్చు, వాళ్ళు రేపు తల్లి తండ్రి అయితే వాళ్ళ పిల్లలకు నేర్పించుకోవచ్చు, వాళ్ళ అవ్వ తాత అయితే వాళ్ళ మనవడు మన వాళ్ళకు నేర్పించుకునే విధంగా తయారు చేసినటువంటి మెథడ్ అండి అది వాస్తవం. ఎందుకంటే పోను పోను వాళ్ళకి అర్థమవుతుంది. అంటే అంత ప్లానింగ్తో ఆ సింపుల్ స్టెప్స్ వాడగలిగితే ఖచ్చితంగా ఎవరికైనా నేర్పించే మెథడ్. ఎందుకు ఇంత దూరం ఆలోచించాల్సిన అవసరం వచ్చింది అంటే సహజంగా పిల్లలు సిక్స్ సెవెన్ ఇయర్స్ వరకు ఎక్కువగా తల్లిదండ్రులతోనో అవ్వాతాతలతోనో ఎక్కువగా ఉంటారు. ఆ టైంలో ఏమవుతుంది అంటే వాళ్ళకు తెలిసి తెలియకుండా టైం వేస్ట్ అయిపోతుంది. తర్వాత స్కూల్లో అప్పగిస్తున్నారు, స్కూల్లో కరెక్ట్గా ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఒక థర్డ్ క్లాస్కి వచ్చే లోపల పిల్లవాడికి చదవడం రావడం లేదు అనుకుంటే వాడు జీవితకాలం పాటు చదువులు వెనకే పడి ఉంటాడు. ఒక థర్డ్ క్లాస్ లోపల కనుక ఫ్లూయెంట్గా చదవడం వస్తే వాళ్ళ యొక్క ఎదుగుదలను ఎవరూ ఆపలేరు. మరి ఆ వయసు లోపల స్కూల్లో మనకు సరైనటువంటి పరిస్థితి లేనప్పుడు మన ఇంట్లో కొంత గైడ్ చేయగలిగితే కనీసం చదవడం, మీరు పెద్ద పెద్ద చదువులు చెప్పాల్సిన అవసరం లేదు, రాగలిగితే వాస్తవంగా అద్భుతాలు జరుగుతుందన్న ఉద్దేశంతోనే తెలుగు, హిందీ, english మూడింటికి కూడా ఒక స్పెషల్ మెథడ్ను మనము, అది మెథడ్ అంటే నేనేదో గొప్పగా కాదండి, అది దేవుడిచ్చిన వరంగా నేను భావిస్తూ ఉన్నాను. అది వచ్చిన ఎప్పుడో సమాజంలో లేదండి, ఆ మెథడ్ లేదు, దేవుడు నా ద్వారా నిరూప నేర్పించాలనుకున్నాడు కాబట్టి వచ్చింది కాబట్టి అది బాగా ఉపయోగపడుతుంది రాబోయే కాలంలో దీన్ని. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఒక ఏడు వందల మంది టీచర్స్కి ట్రైనింగ్ ఇచ్చాము ఈ విషయంలో. వాళ్ళందరూ కూడా ఏంటంటే ఈ మెథడ్ ఇప్పటివరకు లేదు సార్, కొత్తగా ఉందనే పరిస్థితి. దాని రిజల్ట్స్ కూడా మనకి ఈరోజు బాగున్నాయండి. ఈ 2nd class పిల్లలు tenth class book చదివే మెథడ్ ఇంకొంచెం సమాజంలోకి బాగా వెళ్తే ఏమవుతుంది అంటే tenth class వాళ్ళు 2nd class book చదవలేని పరిస్థితి ఉన్నప్పుడు 2nd class వాళ్ళు tenth class బుక్ చదవడం అనేది చాలా గొప్పగా ఉంటుంది. ఇదే విధంగా మ్యాథ్స్ సైన్స్ కూడా నెక్స్ట్ academic ఇయర్లో ఎగ్జామ్స్ కాగానే ఇమీడియట్ అవర్స్లో మనం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. దానికోసం స్పెషల్ మెథడ్స్ ఉన్నాయి, మనం చేద్దాం. Very good.
మీ చిన్నారులను కూడా అలాగే తీర్చిదిద్దుకోవాలని అనుకుంటున్నారా? వెంటనే సంప్రదించండి Make My Baby Genius School, Tirupati, triple eight six eight triple zero nine five.